బ్యాంకులోని ఖాతాదారులకు గతంలో కంటే మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా నందేపు శ్రీనివాస్ ప్యానెల్ పనిచేస్తుందని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగ రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ పేర్కొన్నారు. మంగళవారం నాడు రాజమహేంద్రవరం, తుమ్మలోవ, కొర్లమ్మపేట, ఆర్యాపురం తదితర ప్రాంతాలలో the Aryapuram Cooperative Urban Bank Limited panel ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో చైర్మన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నందేపు శ్రీనివాస్ మరియు పాలక సభ్యులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జక్కంపూడి గణేష్ మాట్లాడుతూ the Aryapuram Cooperative Urban Bank లిమిటెడ్కు ఎంతో ఘన చరిత్ర ఉందని, గత పాలకుల నిర్లక్ష్యం వల్ల బ్యాంకు అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. బ్యాంకు చైర్మన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నందేపు శ్రీనివాస్ మరియు ఆయన నాయకత్వంలో పోటీ చేస్తున్న డైరెక్టర్లందరూ బ్యాంకుకు సంబంధించిన అన్ని విషయాలలో పూర్తి అవగాహన కలిగి ఉన్నారని, ఈ ప్యానెల్ను గెలిపిస్తే బ్యాంకు మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ బ్యాంకును ఆదర్శవంతమైన బ్యాంకుగా తీర్చిదిద్దడానికి ఈ ప్యానెల్ పనిచేస్తుందని, ప్రతి ఒక్కరూ నందేపు శ్రీనివాస్ ప్యానెల్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా బ్యాంకు చైర్మన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నందేపు శ్రీనివాస్ మాట్లాడుతూ గత పాలకవర్గంలో బ్యాంకులో ఎన్నో అవకతవకలు జరిగాయని, రాజమహేంద్రవరంకు బ్యాంకుకు మచ్చ తీసుకువచ్చే విధంగా గత పాలకవర్గం పనిచేసిందన్నారు. గత పాలకుల హయాంలో జరిగిన అవినీతి విషయంలో రికవరీ చేయాలని ఆదేశాలు ఉన్నా హైకోర్టుకు వెళ్లి స్టేలు తెచ్చుకున్నారని, అటువంటి వ్యక్తులు నేడు ఆర్యాపురం కోఆపరేటివ్ ఎన్నికల్లో పోటీ చేయడం సిగ్గుచేటని అన్నారు. గత పాలకవర్గం కోఆపరేటివ్ బ్యాంకులలో కూడా అవినీతి చేయవచ్చునని స్పష్టంగా నిరూపించిందని, బ్యాంకు బిల్డింగ్ నిర్మాణంలోనూ, సివిల్ పనుల విషయంలోనూ, స్థలం కొనుగోలు విషయంలోనూ అవకతవకలు జరిగాయని అన్నారు. The Aryapuram Cooperative Urban Bank ప్రతిష్టకు తమ ప్యానెల్ సభ్యులంతా కృషి చేస్తారని, బ్యాంకును కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
నిరంబరుడు అయిన మన నందిపు శ్రీనివాస్ గారు చైర్మన్ గా బ్రష్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిద్దాం. అదే విధంగా శ్రీ నందపు శ్రీనివాస్ గారి నేతృత్వం 6వ నంబర్ బ్యాలెట్ బాల్ గుర్తు, దూడల శ్రీనివాస్ 20వ నంబర్ బ్యాలెట్ కోడు గుర్తు, పెంకే సురేష్ కుమార్ 21వ నంబర్ బ్యాలెట్ కొబ్బరికాయ చిప్ప గుర్తులపై పోటీ చేస్తున్న వారిని బ్యాంక్ ఖాతాదారులంతా.